Hi hello good morning, welcome back to Purnima Telugu vlogging అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. కానీ ఈ మధ్యలో వ్లాగ్స్ చేయడం అస్సలు కుదరట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పెట్టట్లేదు అంతే. ఈ వ్లాగ్ ఎక్కడికి, ఏంటి ప్రయాణం అనేది సస్పెన్స్ అనమాట. ఎంత రివీల్ చేసేస్తాను రండి. ఏమి లేదు, చాలా ఇయర్స్ తర్వాత మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. సిటీకి వెళ్ళాను. యాక్చువల్లీ త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది అయితే వెళ్ళక. మేము ఎప్పుడు స్టార్ట్ అయ్యామో తెలియదు కానీ యాక్చువల్లీ మేము ఇంటికి వెళ్ళే వరకు మొత్తం రెయిన్ అనమాట. జర్నీ అంతా రెయిన్ తోటే గడిచిపోయింది అనమాట మా ట్రావెల్ అయితే. ఫైనల్లీ అయితే ఇంటికైతే చేరేసుకున్నాను చేరాను అనమాట. ఈరోజు మా అక్క వాళ్ళైతే నోము అయితే పూజ చేస్తున్నారు, సత్యనారాయణ వ్రతము అలాగే నోములు. అందుకోసం అయితే మేమైతే వెళ్ళామన్నమాట. ఈ ఫెస్టివల్కి అయితే మీ అందరి కోసం అయితే షేర్ వీడియో అయితే షేర్ చేద్దామనేసి అయితే చిన్నగా అయితే చాలా తక్కువ టైంలో అయితే మీకైతే షేర్ చేస్తున్నాను వీడియో. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే. ఇంకా రేపు ఒక ఒక టూ డేస్ తర్వాత మేబీ మా ఇంటి దగ్గర ఉన్న నోము వ్రతం కూడా వచ్చేస్తుంది అనమాట వ్లాగ్ అయితే. ఈ మధ్యలో కొంచెం వ్లాగ్స్ అయితే పెట్టట్లేదులేండి, షార్ట్స్ వీడియో పెడుతున్నాను. ఎందుకంటే నాకు ఎంత చేసినా కష్టం అయితే రావట్లేదు అనమాట ప్రతిఫలం దానికి. అందుకోసం జస్ట్ నా గుర్తులైనా ఉంటాయి కదా అనేసి అయితే అనుకొని నేనైతే వ్లాగ్ అయితే చిన్న చిన్నగా అయితే పెడుతున్నాను. నెక్స్ట్ చార్మినార్ వ్లాగ్ కూడా ఉంది. చార్మినార్ దగ్గరికి మేము షాపింగ్కి వెళ్ళాము. యాక్చువల్లీ చార్మినార్ చూడలే, ఫస్ట్ టైం చూసాను అనమాట. దానికోసం కూడా ఒక చిన్నగా షాపింగ్ చేసాము అక్కడ. ఆ వ్లాగ్ కూడా పెడతాను, పోస్ట్ చేస్తాను డెఫినెట్గా. ఇక్కడ మేము నేనైతే ప్రసాదం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. యాక్చువల్లీ స్వామికి రథం సత్యనారాయణ రసం కదా, ప్రసాదం అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మేము ఆల్రెడీ మేము వెళ్ళేసరికి ఫోర్ అయింది. పూజ టైం అయితే ఆల్మోస్ట్ దగ్గర పడింది అనమాట. టైం అవుతుంది.
గబగబా అయితే పనులన్నీ చేసేస్తున్నాను అనమాట. తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అవ్వడమే పూజకి. ఇక ఇంకా మాట్లాడాలంటే చాలా ఉన్నాయి కానీ మాట్లాడలేకపోతున్నాను, ఎందుకంటే చాలా రోజులు అయింది కదా వ్లాగు పెట్టక. నా నా వ్లాగ్ చాలామంది చూస్తూ లేరు, కొంతమంది చూడండి ప్లీజ్, లైక్ చేయండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వ్లాగ్స్ కావాలంటే డెఫినెట్గా ట్రై చేస్తాను, కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే పూజ టైం అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఆల్మోస్ట్ సిక్స్ అయింది. సిక్స్ థర్టీ వరకే పంతులు వచ్చారు. మేము రెడీ అయిపోయాము. మా బావ అయితే ద్వారం గుమ్మం దగ్గర దారం దగ్గర అయితే ఇట్లా అయితే గుమ్మడికాయతో దిష్టి తీశాడనమాట.
శివాయ నమః, విశ్వేశ్వరాయ నమః, వీరభద్రాయ నమః, అనాథాయ నమః, ప్రజాపతయే నమః, సుదర్శాయ నమః, గిరిజాయ నమః, భుజంగభుజాయ నమః, శ్రీపురుషాయ నమః, కృత్తివాసాయ నమః, పురాణాయ నమః, భగవతే నమః, మృత్యుంజయాయ నమః, సూక్ష్మదేవాయ నమః, జగద్ధ్యా
ఇక్కడ పూజ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిందనమాట. నేను మీకు పంతులది అయితే వాయిస్ పెట్టేస్తాను, వినేసేయండి. పంతులు చాలా మంచిగా చెప్పారు. ఒక సిక్స్ థర్టీకి స్టార్ట్ అవుతే సెవెన్ నైన్ అయిందనమాట. అంత టైం తీసుకున్నారు, రెండు రథాలు కదా, అంత టైం పట్టిందనమాట. హాయ్ అండి. ఇంకా I hope ఈ వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.
నీరాజనానంద శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
కృష్ణపక్షే అమాయాం తిథౌ గురువాసరే మహాలక్ష్మీవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం లలితాయాం శుభలో ఇవాన్ గోత్రస్య నమస్కారం నమస్కారం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద వేదాలేశ్వర స్వామి భగవానికి. దండం పెట్టుకుని ఒకసారి పైకొని స్కందపురాణ ఇరవై ఖండే సత్యవరాయాం తృతీయోధ్యాయ ప్రారంభ. నమో విష్ణుపత్ని నమస్తే. ఆశ్వీజ మాసమునందు శుక్రవారపు పూజలు అందే శుభములు కలిగించుము తల్లి అభయమీవే ఆదులుపు నీ చిరునవ్వుల మరులు గొలుపు మందారములై. శిరస్తో తిప్పండి, కుడికాలు పెట్టండి. ఓం లక్ష్మీం క్షీర సముద్రరాజయాం శ్రీరంగధామేశ్వరీం. కుడి రైట్ లెగ్ పెట్టండి. లక్ష్మీం క్షీర సముద్ర.